హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు నేను బెండకాయ పచ్చడి చేస్తున్నాను. ఈ బెండకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో డైలీ ఏదో ఒక పచ్చడి చేస్తూ ఉంటాను.
ఈరోజు బెండకాయ పచ్చడి చేస్తున్నాను.
ఇంతకుముందు ఒక వీడియోలో కూడా సొరకాయ పచ్చడి చేశాను, అది కూడా ఒకసారి చూడండి. ఈ బెండకాయ పచ్చడి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని, బాండి వేడైన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కూడా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలని యాడ్ చేస్తున్నాను. బెండకాయలు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా చూసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. బెండకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటోని, ఆరేడు పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసి కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలను కూడా తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పసుపును కూడా తీసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ టమోటా ముక్కలు ఆవిరితోటే ఉడికించుకోవాలి కాబట్టి మనం స్టవ్ ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకోవాలి. ఈ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండును కూడా యాడ్ చేసి స్టవ్ ఆపేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవటం కోసం మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. ముక్కలకు తగ్గట్టుగా సాల్ట్ తీసుకొని అదేవిధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న మూడు చిన్నులపాయ రెబ్బలను కూడా తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. నేను రోటి పచ్చడిలాగా ఉండాలి అని అంటే మిక్సీలో చేసేటప్పుడు చిన్న జారు కాకుండా కొంచెం పెద్ద జార్నే యూజ్ చేస్తాను. ఫ్రై చేసిన బెండకాయ ముక్కలని తీసుకుంటున్నాను. ఏ పచ్చడి చేసినా రోటి పచ్చడి ఫీల్ రావాలి అని అంటే జార్లో ముక్కలు నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకుంటే గ్రైండ్ చేసేటప్పుడు మనము ఈ విధంగా గ్రైండ్ చేసుకోవటానికి బాగుంటుంది. అందుకోసమనే నేను ఎక్కువగా పెద్ద జార్నే యూజ్ చేస్తాను. ముక్కలను బట్టి జార్ని తీసుకోవాలి. ఈ పచ్చడి తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్రను కూడా తీసుకున్నాను. రెండు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకుని తీసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేస్తున్నాను. ఈ బెండకాయ పచ్చడి కొంచెం స్టిక్కీగా ఉంటుంది, అయినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మరి మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తాలింపు వేసిన తర్వాత టూ మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. మరి నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.